Hi friends, welcome to my channel Cook and Chat. ఈరోజు మనం ఆలూ కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ లిస్ట్ ఇచ్చాను. మీరు ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని స్టవ్ మీద దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందిచ్చిన మసాలా దినుసులన్నీ వేసుకుని అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్, మిర్చి వేసి ఒకసారి కలపండి. ఆనియన్ ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. వేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందాక ఇచ్చిన లిస్ట్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ ఇంకా కర్రీ లీవ్స్, పుదీనా కూడా మొత్తం వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా కలిసిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ టర్మరిక్ వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక కప్ వాటర్ వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసి వాటర్ బాయిల్ అవుతున్న టైంలో కుక్కర్ మూత క్లోజ్ చేసుకుని ఒక 2 విజిల్స్ వరకు ఉంచండి. 2 విజిల్స్ అయిపోగానే కుక్కర్ మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసుకుని దీనిలో ఒక half teaspoon garam masala powder మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for your time.